చిత్తూరు జిల్లా ఐరాల మండలం కలికిరిపల్లి గ్రామంలో పశువుల పండుగ సందర్భంగా ఏర్పాటు చేసిన బ్యానర్లు గ్రామస్తులతో పాటు పండగ కోసం వచ్చిన సందర్శకులను కూడా ఆశ్చర్యానికి గురిచేశాయి. సాధారణంగా శుభాకాంక్షలు, సాంప్రదాయ సందేశాలు, పశువుల పూజ ప్రాముఖ్యత వంటి విషయాలతో ముస్తాబయ్యే ఉత్సవాల్లో ఈసారి మాత్రం యువకులు వినూత్న ఆలోచనతో ముందుకొచ్చారు. పండుగ వాతావరణాన్ని వినోదాత్మకంగా మార్చే ప్రయత్నంలో భాగంగా యువకులు తమ ఫోటోలను బ్యానర్లపై ముద్రించి వాటిపై స్టార్ గుర్తులు పెంచుతూ పెళ్లికి యువకులు కావాలి అనే ప్రత్యేక సందేశాన్ని పొందుపరిచారు. యువకుల ఆలోచన పండుగకు వచ్చిన ప్రతి ఒక్కరి దృష్టిని ఆకర్షించింది. బ్యానర్లను చూసిన గ్రామస్తులు, సందర్శకులు నవ్వులు చిందిస్తూ ఈ క్రియేటివ్ ఆలోచనపై ఆసక్తి వ్యక్తం చేశారు. యువకుల హాస్యభరితమైన ప్రయత్నం గ్రామంలో సరదా వాతావరణాన్ని తీసుకొచ్చిందని స్థానికులు అభిప్రాయపడ్డారు. గ్రామీణ పండుగలలో ఈ తరహా వినూత్నత అరుదుగా కనిపిస్తుందని, యువత తమ ఆలోచనలకు కొత్తదనం జోడించడం పండుగ జాతరను మరింత ఉత్సాహభరితంగా మార్చిందన్నారు. ప్రస్తుతం ఈ బ్యానర్లు కలికిరి పల్లెలో హాట్ టాపిక్ గా మారాయి. అటు సోషల్ మీడియాలో సైతం ఈ బ్యానర్ల వ్యవహారం వైరల్ గా మారింది.
కనుమ పండుగ సందర్భంగా చాలా మందికి తెలియజేయడం ఏమంటే, మా యువతను చూపించాం. మా యువతకు వయసు అయిపోలేదు, కాకపోతే వాళ్ళు సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు. వధువు కావాలని హైలైట్ చేయాలని, ప్రపంచానికి తెలియజేయాలని పెట్టడం జరిగింది. ఎందుకు పెట్టడం జరిగిందంటే, ఇది మన ఆంధ్రాలో ఇంత అన్యాయంగా జరిగిపోతుంది.
నేను
అమాయకులుగా ఉండేవాళ్ళు కూడా నేర్చుకుంటున్నారు. ఈ పెళ్లి కావాలంటే ఒక కారు, ఒక విమానం, ఒక రైలు ఉందా అని అడిగే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ఎందుకంటే ఒకసారి ఆడ ఓనర్ వాళ్ళు లేదని చెప్తే నేను చోట్ల ఉన్నా.
ఇది తప్పు. దయచేసి దీన్ని మానేయండి. ఎందుకురా అంటే మీ ఇంట్లోనూ మా ఇంట్లోనూ మా ప్రతి ఒక్కరింట్లోనూ ఇది అన్యాయం జరుగుతూ ఉంది.
సారి ఆడ దయచేసి ఎందుకంటే
డబ్బుంటేనే ఏమీ జరగదు, కారు ఉంటే ఏమీ చేయలేరు.
నేను పెట్టలేడా.
10 మంది కావాలా, 10 10 10లో మనం ఉండాలా. దాన్ని దయచేసి అర్థం చేసుకోండి ప్రతి ఒక్క మహిళ కూడా. కారు ఉన్నంత మాత్రాన విమానం ఉంటే ఎత్తుకుని పోలేరు. ఇది మానవత్వంగా ఆలోచించి ప్రతి ఒక్క మహిళ. ప్లస్ మొన్న శివాజీ మాట్లాడినాడు కట్టుబొట్టు గురించి, అనసూయ గురించి. ఆ విధంగా అట్లాంటి అలిగేషన్స్ ఆంధ్రాలో రాకుండా కూడా చూసుకుందాం. దయచేసి అర్థం చేసుకోండి.
నాకు ఈ సమస్య
కనుమ పండుగ సందర్భంగా చాలామందికి తెలియజేయడం ఏమంటే, మా యువతను చూపించాం. మా యువతకు వయసు అయిపోలేదు, కాకపోతే వాళ్ళు సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు. వధువు కావాలని హైలైట్ చేయాలని, ప్రపంచానికి తెలియజేయాలని పెట్టడం జరిగింది. ఎందుకు పెట్టడం జరిగిందంటే, ఇది మన ఆంధ్రాలో ఇంత అన్యాయంగా జరిగిపోతుంది.
నేను
అమాయకులుగా ఉండేవాళ్ళు కూడా నేర్చుకుంటున్నారు. ఈ పెళ్లి కావాలంటే ఒక కారు, ఒక విమానం, ఒక రైలు ఉందా అని అడిగే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ఎందుకంటే ఒకసారి ఆడ ఓనర్ వాళ్ళు లేదని చెప్తే నేను చోట్ల ఉన్నా.
ఇది తప్పు. దయచేసి దీన్ని మానేయండి. ఎందుకురా అంటే మీ ఇంట్లోనూ మా ఇంట్లోనూ మా ప్రతి ఒక్కరింట్లోనూ ఇది అన్యాయం జరుగుతూ ఉంది.
దయచేసి ఎందుకంటే
డబ్బుంటేనే ఏమీ జరగదు, కారు ఉంటే ఏమి చేయలేరు.
నేను పెట్టలేడా.
10 మంది కావాలా, 10 10 10లో మనం ఉండాలా. దాన్ని దయచేసి అర్థం చేసుకోండి ప్రతి ఒక్క మహిళ కూడా. కారు ఉన్నంత మాత్రాన విమానం ఉంటే ఎత్తుకుని పోలేరు. ఇది మానవత్వంగా ఆలోచించి ప్రతి ఒక్క మహిళ. ప్లస్ మొన్న శివాజీ మాట్లాడినాడు కట్టుబొట్టు గురించి, అనసూయ గురించి. ఆ విధంగా అట్లాంటి అలిగేషన్స్ ఆంధ్రాలో రాకుండా కూడా చూసుకుందాం. దయచేసి అర్థం చేసుకోండి.